హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు వీడియో అయితేనండి మన సండే రోజున వీడియో అనమాట. ఆ రోజు గురు పౌర్ణమి కదా. ఈరోజు పండగ కదా అని కడిగేసి ముగ్గులు పెట్టినా సరే ఎప్పటికప్పుడు అలా జరిగిపోతున్నాయండి. వర్షం మాత్రం బయట అలా పడుతూనే ఉంది కదా, ఇంకా బయట అలా వదిలేసి ఇక్కడ పైన మాత్రం చిన్నగా ముగ్గు పెట్టుకుంటున్నాను. లోపల మాత్రం మా తాతయ్య పూజ స్టార్ట్ చేసేసారండి. ఇందాక ఇక్కడ నేను ముగ్గు పెట్టడం మర్చిపోయాను అనేసి వచ్చి ముగ్గు పెడుతున్నాను. ఈరోజు అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్దాం అనుకుంటున్నామండి. ఇంకా అందుకనేసి ఇంట్లో అయితే అంత అలా పూజ ఏం చేసుకోలేదు. తాతయ్య పూజ చేసుకుంటారు కదా, మేమైతే దండం పెట్టేసుకుని బయట ఎక్కడన్నా గుడి దగ్గర ఆగుదాంలే అనేసి కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకుని ఇప్పుడైతే ఊరు వెళ్దాం అనుకుంటున్నాము. పిల్లల్ని వదిలేస్తున్నామండి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, పిల్లల్ని తీసుకెళ్ళామనుకోండి ఎలానో సాయంత్రానికి వచ్చేయాలి కదా, మళ్ళీ పిల్లలు తడిచిపోతారనేసి ఇంక తీసుకువెళ్ళలేదు. అక్కడి నుంచి మధ్యలో ఒక గుడి దగ్గర అయితే ఆగామండి, సాయిబాబా గుడి దగ్గర ఆగి ఇక్కడ తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 12:30 ఆ టైం అవుతుందండి. ఇక్కడ వంటలన్నీ కంప్లీట్ చేసుకుని మేము ఎప్పుడు వస్తామా అని మా కోసం ఎదురు చూస్తూ కూర్చుంది ఇక్కడ మా అమ్మ. ఈరోజు సండే అయినా సరే నాన్ వెజ్ వండడానికి లేదు కదా, గురు పౌర్ణమి కదా, మేము ఎలాగా ఇంకా నాన్ వెజ్ తినమనేసి పులిహార చేసి గుత్తి వంకాయ కర్రీ చేసింది. ఇంకా పప్పుచారు, కరివేపాకు పచ్చడి చేసిందండి. తొక్కు పచ్చడి అనేసి అంది, కానీ నేనైతే టేస్ట్ చేయలేదు. ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే నాకు అసలు ఆకలి వేయదండి, ఇంకా టేస్ట్ చేయలేదు నేనైతే. భోజనం చేసిన వెంటనే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వెళ్ళి అక్కడ ఒక గంట గంటన్నర కూర్చున్నాము. వచ్చేసరికి ఇక్కడ మా అమ్మ పిండి వంటలు వండడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఎందుకమ్మా అనేసి అంటే మొన్న మా పిల్లలు వచ్చినప్పుడు అండి గవ్వలు వండమని అడిగారంట. వీటిని పాస్తా అంటారండి మా పిల్లలు, గవ్వలు అనేసి అనరు. అమ్మమ్మ పాస్తా చేయవా అనేసి అడిగారంట. ఇంకా అప్పుడు పిల్లలు అడిగారు, చేసి పెట్టలేకపోయాను, వండడం మొదలు పెట్టేశాను అనుకో మీరే కూర్చుంటారులే అనేసి మొదలు పెట్టేశానని ఇక్కడ మా అమ్మ అయితే ఇక్కడ గవ్వలు వండడం స్టార్ట్ చేసింది. మా ఇంటి పక్కన సిస్టర్ గారు ఉంటారండి, సిస్టర్ గారు మా అమ్మ ఇక్కడైతే గవ్వలు వండడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు నేను వచ్చాను కదా, నేనైతే ఈ గవ్వలను ఫ్రై చేస్తున్నాను, వాళ్ళిద్దరేమో చేసి ఇచ్చేస్తున్నారు. ఇంకొక వైపు మా మావయ్య ఏమో ఇప్పుడు ఇలాంటివన్నీ ఎందుకు పెట్టావు, మేము రావడమే లేట్ అయ్యింది, ఇంటికి వెళ్ళేసరికి చీకటి పడిపోతుంది, ఇంకొక వైపు ఏమో వర్షం పడేలాగుంది, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు అనేసి తిట్టుకుంటా ఉన్నారు. గవ్వలు మాత్రం క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. అలా తినేసినా బాగానే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ అమ్మ బెల్లం గవ్వలు చేస్తుంది, అందుకనేసి వేరే స్టవ్ పైన ఇక్కడ బెల్లాన్ని అయితే పాకం పట్టుకుంటుంది. అమ్మ వండే గవ్వలు చాలా బాగుంటాయండి. ఈ గవ్వలకి ప్రాసెస్ ఇంకా మెజర్మెంట్స్ ఇవేమీ కూడా నేను వీడియో తీయలేదు. మరొకసారి ఎప్పుడైనా సరే గవ్వలు చేసినప్పుడు మీకు ఎలా చేస్తుంది ఏంటో చూపిస్తానండి. ఆ బెల్లం పాకాన్ని గవ్వలు అయితే వేసేసింది. క్రిస్పీ క్రిస్పీగా గవ్వలు అయితే చాలా బాగా వచ్చాయి. కొన్ని గవ్వలు అయితే పాకం వేసేసి మాకైతే చద్దేస్తుందండి. ఇంకా గ్యాస్ పైన గవ్వలు ఇంకా వేగుతూ ఉన్నాయి. ఈ గవ్వలు మాత్రం నువ్వు తినడానికి ఉంచుకో, మాకు అవి చద్దే అనేసి చెప్పేశాను. ఆ అమ్మ అయితే అక్కడ గవ్వలు చదురుతుంది. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మొక్కలన్నింటిని కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ఈ మధ్యన వర్షం బాగా పడుతుంది కదా, వర్షాలకి మొక్కలు చాలా బాగున్నాయండి. మొత్తం మొక్కలన్నీ కూడా గ్రీన్ కలర్లో చూడడానికి చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ మొక్కల్ని చూసారండి, ఇవి బచ్చల కూర మొక్కలు, తీగ బచ్చలు అంటారు కదా, ఇదివరకు మీకు నేను చూపించాను ఆ బచ్చల కూర మొక్కలు. పక్కనేమో నల్లేరు కాళ్ళండి. మా ఊర్లో మా పొలం నుంచి తీసి తెచ్చుకుని అమ్మ ఇక్కడ నల్లేరు కాళ్ళని పెంచుతుంది. ఇక్కడ మా అమ్మ మాత్రం తన తిప్పలు తను పడుతుందండి. ఈ గవ్వలు బాక్స్లో పెట్టేద్దామంటే అవేమో చల్లారట్లేదు అనేసి బెల్లం పాకం మొత్తం గవ్వలకు పడుతుందని ఇలా తిప్పుతూ ఉంది. ఈ గవ్వలన్నీ చదిరేసుకున్న తర్వాత మా ఇంటికైతే వచ్చేస్తున్నామండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మధ్యలో చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఆగాము. కానీ అక్కడ నేను వీడియో ఏమీ తీయలేదండి. డైరెక్ట్గా మళ్ళీ మన ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇంటి దగ్గరికి వచ్చేసిన తర్వాత పూల్ మఖానా కర్రీ వండుదామనేసి ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశానండి. ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేవు అన్న టైంలో ఈ పూల్ మఖానా కానీ మిల్లీ మేకర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా బాగా యూజ్ అవుతాయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అనేసి ఇప్పుడు నేను ఈ పూల్ మఖానా కర్రీ అయితే వండుతున్నాను. ఈ కర్రీని నేను ఎలా వండుతానో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో పూల్ మఖానాన్ని కూడా వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ పూల్ మఖానాన్ని కొంచెం ఆయిల్ వేసి దోరగా వేయించుకున్న తర్వాత పైన ఉప్పు కారం చల్లేసి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేయచ్చండి. ఇంట్లో స్నాక్స్ ఏవీ లేవు అనుకున్నప్పుడు ఇలా పూల్ మఖానాన్ని ఉప్పు కారం వేసి పెట్టేయచ్చు, బాగుంటాయండి. అంతేకాకుండా పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది పూల్ మఖానా తినడం. పూల్ మఖానాన్ని వేయించేసుకున్న తర్వాత పక్కన ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక దాల్చిన చెక్క, 2 లాలిక్కాయలు, 4 లవంగ మొగ్గలు వీటిని వేసి వేయించుకుంటున్నాను. ముందుగానే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి వీటిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
ఇప్పుడు మసాలా దినుసులు వేయించుకున్న తర్వాత అందులో ఉల్లిపాయలు, టమాటాలు ఈ రెండింటిని కూడా వేసేసి వేయించుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు అండి. వీటిని పెద్ద పెద్ద ముక్కలుగానే వేసేసుకున్నాను కదా, ఎందుకంటే మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకుంటాను, అందుకని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసి వేయించుకుంటున్నాను. వీటిని కూడా ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు ఈ రెండు కూడా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకుని అందులో కొంచెం అల్లం, వెల్లుల్లి ఈ రెండింటిని కూడా ఇందులోనే వేసేసి పేస్ట్ చేసుకుంటున్నాను. ఎలానో ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, వేరేగా మిక్సీ చేసుకోవడం ఎందుకులే అనేసి ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు వీటితో పాటు అల్లం వెల్లుల్లిపాయను కూడా వేసేసుకుని మిక్సీ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక 2 స్పూన్ల నూనెను వేసుకుని ఇందులో బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి ఈ రెండింటిని కూడా వేసి వేయించేసుకుంటున్నాను. ఈ రెండు కూడా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ టమాటా పేస్ట్ను కూడా వేసి ఈ నూనెలో మొత్తం ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి వీటన్నిటిని కూడా వేసి ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళను కూడా వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళను కూడా వేసేసుకున్న తర్వాత ఈ కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుని ఇవి నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు ఈ వేయించి పక్కన పెట్టుకున్న పూల మకానాన్ని కూడా ఈ నీటిలో వేసేసుకోవాలి.
పూల్ మకానాన్ని కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దగ్గరగా మగ్గించేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత కర్రీలా దగ్గరగా అవుతుంది కదా. ఇప్పుడు పాల మీద మేగడని కొంచెం తీసుకుని ఈ కర్రీలో వేసేసుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో కాచిన పాల మీద వచ్చిన మేగడని ఇప్పుడు ఈ కర్రీలో వేసుకున్నాను. ఇలా ఈ కర్రీలో మేగడని వేయడం వల్ల అండి కమ్మదనం యాడ్ అయ్యి కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలాంటి కర్రీస్లోనండి బటర్ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ అవన్నీ మనకి ఇంట్లో ఉండవు కదా, అలాంటప్పుడు పాల మీద మేగడని వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదా, పూల్ మకానా కర్రీ అయితే రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.